లేత సొరకాయ తీసుకొని సొరకాయ చుట్టూ బెజ్జాలు పెట్టేసుకుందామండి. గ్యాప్ లేకుండా ఇలా ఈ విధంగా బెజ్జాలు పెట్టేసుకోవాలి. సాల్ట్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు దీన్ని పీసెస్లా కట్ చేసుకుందామండి. ఈ సైజ్ పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కాస్త ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేసేసుకుందాం. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కాస్త మెంతులు, ఎండుమిర్చి వేసి బాగా వేపేసుకుందామండి. చిటికెడు పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా వేగనిద్దామండి. కాస్త కరివేపాకు వేసుకుందామండి. ఆనియన్స్ బాగా వేగిపోయండి. ఇప్పుడు సొరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా ముక్కలకు పట్టే విధంగా మగ్గనిద్దామండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకుందామండి. మూత పెట్టేసుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో 1 టీ స్పూన్ గరం మసాలా వేసేసుకుందామండి. మసాలా బాగా ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకుందామండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఒక చెంచాడు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాస్త కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటే మన బెజ్జాల సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది.